పారిశ్రామిక ప్రాంతానికి చెందిన వివిధ విద్యార్థి సంఘాల నాయకులు NCP పార్టీలో చేరారు. ఈ మేరకు ఆదివారం ఉదయం గోదావరిఖనిలోని ఉత్తర తెలంగాణ NCP కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి పార్టీ జిల్లా అధ్యక్షుడు గోలివాడ ప్రసన్నకుమార్ ముఖ్య అతిథిగా హాజరై పార్టీలో చేరిన నాగుల శివకుమార్, అతని అనుచరులకు, విద్యార్థి నాయకులకు కండవాలు కప్పి ఘనంగా స్వాగతించారు. అనంతరం ప్రసన్నకుమార్ మాట్లాడుతూ NCP పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ పార్టీగా ఎదుగుతుందని అన్నారు. విద్యార్థి నాయకులు NCP పార్టీలో చేరడం శుభ సూచకం అని, విద్యార్థి దశలోనే నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవాలని సూచించారు. విద్యార్థులు సమస్యల పరిష్కారంలో NCP ప్రధాన భూమికను పోషిస్తున్నదని చెప్పారు.
ఈరోజు Student Federation of India Ramagundam నియోజకవర్గ ఇన్ఛార్జ్ నాగుల శివకుమార్ గారు నేషనల్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగమైన నేషనల్ స్టూడెంట్స్ కాంగ్రెస్లో తన అనుచరులతో పాటు విద్యార్థులతో ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. వారికి సాదర స్వాగతం పలుకుతూ విద్యార్థుల సమస్యల పైన అలుపెరగని పోరాటం చేస్తూ విద్యార్థుల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు పార్టీలో చేరినటువంటి యువకులకు, విద్యార్థులకు స్వాగతం పలుకుతూ ఈ యొక్క పార్టీ యొక్క రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ గారి ఆదేశాలతో ఈ యొక్క జాయినింగ్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పెద్దపల్లి జిల్లా లోపల విద్యార్థుల సమస్యలు ఏమున్నా కానీ మా తీసుకొస్తే కనుక, మా దృష్టికి తీసుకొస్తే కనుక మేము మా విద్యార్థి నాయకులు అందరూ కూడా పోరాటం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. జై NCP.
ఈ కార్యక్రమంలో NCP జిల్లా నాయకులు చెన్నూరి నాగరాజు, ములుగురి మహేష్, అక్కపెల్లి చంద్రశేఖర్ ఆజాద్, కుమ్మరి నాగార్జున, బండ గోపీచంద్, సుందిళ్ల సూర్య మహాదేవ్, నూనెటి పవన్, బొద్దుల వరన్, బదావత్ గురుదాస్లతో పాటు అధిక సంఖ్యలో విద్యార్థి నాయకులు పాల్గొన్నారు.